హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ షార్ట్స్ చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఇవి వచ్చేసి ఆకాకరకాయలు లేదా బోడకాకరకాయలు అంటారండి. వీటితో నా స్టైల్లో కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తున్నా అనేది చూపిస్తున్నాను. ఇక్కడ లేతగా ఉండే బోడకాకరకాయలు తీసుకున్నా అండి నేను. లేతగా ఉండటం అని అంటే చిన్నగా ఉండాలి కాయలు, గ్రీనిష్గాను పట్టుకుంటే నూగు నూగుగా ఉంటాయి చూసారా, అవి కూరకి చాలా బాగుంటాయి. కొంచెం గింజలు పట్టినవి అయితే ఫ్రైకి బాగుంటాయండి. ఇవి మాత్రం కూరకి చాలా టేస్టీగా ఉంటుంది. వీటినైతే శుభ్రంగా క్లీన్ చేసుకొని వీటిని సన్నటి ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ సన్నగా అక్కర్లేదు, మరీ పెద్దగా వద్దు, ఈ సైజులో ఉండాలి ముక్కలు. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కాస్త ఎక్కువ ఆయిల్ పడుతుందండి ఈ కర్రీకి, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో అయితే పోపు దినుసులు వేసుకున్నాను ముందుగా. ఈ పోపు దినుసులు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ముందుగా అయితే ఈ బోడకాకరకాయ ముక్కలే వేస్తున్నా అండి. ఎందుకంటే ఇవి ఫ్రై అవ్వటానికి చాలా టైం పడుతుంది, ఈ కూర కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. అలాంటప్పుడు ఉల్లిపాయలు ముందుగా వేసుకుంటే ఉల్లిపాయలు మొత్తం మాడిపోతాయండి. అందుకే ముందుగా ఆ కాకరకాయలే వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకొని కాసేపు మూతబెట్టి అలా వదిలేసామంటే చక్కగా మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మగ్గటం స్టార్ట్ అయిపోయింది. కొంతవరకు అయితే మగ్గిపోయాయండి. ఇంకా కాస్త మగ్గిపోవాలి ఇవి. నాన్ వెజ్లను మించిన రుచితో ఎంతో బాగుంటుందండి బోడకాకరకాయ కూర. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇదొక అద్భుతమైన రెసిపీ అనే చెప్పాలి. ఇవి వచ్చేసి ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నానండి. వాటిని అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేస్తానండి ఈ ఉల్లిపాయల్ని. ఇలా వేసిన తర్వాత వీటిని చక్కగా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే ఇంకా చక్కగా మగ్గిపోతాయి. ముందుగా వేసుకుంటే ఉల్లిపాయలు మాడిపోతాయని చెప్పాను కదా. ఇప్పుడు హాఫ్ ఫ్రై అయిన తర్వాత వేసాం కదా. ఇప్పుడు బోడకాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు రెండు సమానంగా వేగుతూ ఉంటాయండి. ఇవి చక్కగా ఉడికిపోవాలి ముక్కలన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిగా మగ్గుతున్నవి. ఇలా అడుగున అంటుకోకుండా చక్కగా కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటేనే మంచిగా మగ్గిపోతుంటాయి. ఇలా మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను.
ఈ సాల్ట్ వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తే కూడా మంచిగా మగ్గుతాయి అని అంటారు కదండి, అందుకే సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. ఒక్కసారి మూత పెట్టి మగ్గించుకున్నామనుకోండి, మళ్ళీ ఇంకాస్త మంచిగా మగ్గిపోతాయి. ఆ తర్వాత కారం వేయచ్చు. చూస్తున్నారు కదా, ఇందాకటికి ఇప్పటికి మంచిగా మగ్గిపోయాయండి. ఇంక ఇప్పుడు దీనిలో అయితే కారం వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ముక్కలు చూపిస్తున్నాను ఎలా మగ్గిపోయాయో. ఇక దీనిలో అయితే మన కారం, మనం ఎంత కారం తింటామో దాని టేస్ట్ సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను నేను. ఈ కారాన్ని కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసేలాగా అయితే కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే కారం వేసిన తర్వాత మంచిగా ముక్కలకి పట్టాలి అని అంటే మంచిగా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేసామనుకోండి, చక్కగా మంచిగా కూర కారం ముక్కలకు పడుతుంది. ఇప్పుడు చివరగా దీనిలో పాలైతే పోస్తున్నా అండి నేను. పాలు పోస్తే కూర చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో అందరం కూడా మంచిగా తింటామండి ఈ బోడగాకరకాయ కూర అంటే. సీజన్లో ఒక 2-3 టైమ్స్ అయినా తినాల్సిందే. ఇలా చక్కగా కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకున్నామనుకోండి, ఆ పాలన్నీ విరిగిపోయినట్లుగా అయిపోయి చక్కగా ఆయిల్ బయటకు వస్తుందండి. ఆయిల్ పైకి తేలుతుంది. చూసారు కదా, ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బోడగాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. Thank you for watching.